అత్యాచారం కేసులో దేవెగౌడ మనవడు మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు జీవిత ఖైదు పడింది. ఈ మేరకు బెంగళూరులోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం శిక్ష ఖరారు చేసింది. ప్రజ్వల్ రేవణ్ణకు 10 లక్షల జరిమానా కూడా విధించింది. బాధితురాలికి 7 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని ఆదేశించింది. 2021లో ఫామ్ హౌస్లో ప్రజ్వల్ తనపై రెండుసార్లు అత్యాచారం చేశారని ఓ మహిళ గత ఏడాది పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ ఘటనను వీడియో తీసి తనను బెదిరించాడని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ప్రజ్వల్ తల్లిదండ్రులు తనను అపహరించి బెదిరించారని బాధితురాలు ఆరోపించింది. అనంతరం మరికొన్ని అత్యాచార కేసులు ప్రజ్వల్పై నమోదయ్యాయి. దీనిపై ప్రత్యేక బృందం దర్యాప్తు చేపట్టి 2000 పేజీల ఛార్జిషీట్ దాఖలు చేసింది. విచారణలో భాగంగా 123 ఆధారాలను సేకరించింది. ఈ కేసులో 14 నెలలుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ప్రజ్వల్ను న్యాయస్థానం శుక్రవారం దోషిగా తేల్చింది. ఇవాళ శిక్ష ఖరారు చేస్తూ తీర్పు వెలువరించింది. అత్యాచారం కేసులో దేవెగౌడ మనవడు మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు జీవిత ఖైదు పడింది. ఈ మేరకు బెంగళూరులోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం శిక్ష ఖరారు చేసింది. ప్రజ్వల్ రేవణ్ణకు 10 లక్షల జరిమానా కూడా విధించింది. బాధితురాలికి 7 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని ఆదేశించింది. 2021లో ఫామ్ హౌస్లో ప్రజ్వల్ తనపై రెండుసార్లు అత్యాచారం చేశారని ఓ మహిళ గత ఏడాది పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ ఘటనను వీడియో తీసి తనను బెదిరించాడని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ప్రజ్వల్ తల్లిదండ్రులు తనను అపహరించి బెదిరించారని బాధితురాలు ఆరోపించింది. అనంతరం మరికొన్ని అత్యాచార కేసులు ప్రజ్వల్పై నమోదయ్యాయి. దీనిపై ప్రత్యేక బృందం దర్యాప్తు చేపట్టి 2000 పేజీల ఛార్జిషీట్ను దాఖలు చేసింది. ఈ విచారణలో భాగంగా 123 ఆధారాలను సేకరించింది. ఈ కేసులో 14 నెలలుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ప్రజ్వల్ రేవణ్ణను న్యాయస్థానం శుక్రవారం దోషిగా తేల్చింది. ఇవాళ శిక్ష ఖరారు చేస్తూ తీర్పు వెలువరించింది.